Hi friends, welcome to my channel Kalavari Kodalu. Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. రౌడీలు లక్ష్మిని మానభంగం చేయబోతూ ఉండగా విహారీ వెళ్ళి రౌడీలను కొడుతూ ఉంటాడు. మరోవైపు సుభాష్ అంబికతో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక విహారీ రౌడీలను కొడుతూ ఉంటే, నీకెంత ధైర్యంరా, మమ్మల్నే కొడతావా? నువ్వు కట్లు ఊడదీసుకొని మరీ మా దగ్గరకు వచ్చావు, నిన్ను వదిలిపెట్టంరా, ఈరోజు మా బాస్కి తెలియకుండా అయినా నిన్ను చంపేస్తాము అని చెప్పి రౌడీలు విహారీతో అంటూ ఉంటారు. నన్ను మీరు చంపటం కాదురా, నేనే మిమ్మల్ని చంపేస్తాను అని చెప్పి విహారీ రౌడీలను కొడుతూ ఉంటాడు. ఇక సుభాష్కి అప్పుడే ఏదో సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. ఒరే, లోపల ఏదో సౌండ్ వస్తుంది, వెళ్ళండ్రా, మన వాళ్ళు ఆ విహారీ గారిని కొడుతున్నట్టున్నారు, ఎక్కువ కొడితే వాడు చస్తాడు, వాడు చస్తే మనకే నష్టంరా అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటే మిగిలిన రౌడీలు సుభాష్ దగ్గర నుంచి రూమ్లోకి వచ్చేసరికి విహారీ రౌడీలను కొడుతూ ఉంటాడు. అన్నా, మన వాళ్ళు ఆ విహారీని కొట్టడం కాదన్నా, విహారీయే మన వాళ్ళను కొడుతున్నాడు అని చెప్పి రౌడీలు గట్టిగా అరుస్తారు. అంబిక, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, విహారీ రౌడీలను కొడుతున్నాడంట అని చెప్పి సుభాష్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక విహారీ రౌడీలను కొడుతూ ఉంటే వెనక నుంచి వచ్చి రౌడీలు విహారీని గట్టిగా పట్టుకుంటారు. లక్ష్మి, నువ్వు ఇక్కడి నుంచి త్వరగా పారిపో అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ గారు మీరు మరి అని చెప్పి లక్ష్మి అంటుంది. నువ్వు వెళ్ళు, నీ వెనకే నేను వస్తాను అని చెప్పి విహారీ అంటాడు. ఇంకా లక్ష్మి ఆ రూమ్లో నుంచి పారిపోతూ ఉంటే సుభాష్ లక్ష్మిని చూస్తాడు. ఇదేంటి ఈ లక్ష్మి ఇక్కడుంది అని చెప్పి సుభాష్ మనసులో అనుకుని, ఒరే అదేంట్రా ఇక్కడుంది అని చెప్పి రౌడీలను అడుగుతూ ఉంటాడు. అన్న, మన వాళ్ళు పార్టీ చేసుకోవాలని ఆ ఫిగర్ని తీసుకొచ్చారు అని చెప్పి రౌడీలు సుభాష్కి చెప్తూ ఉంటారు. ఫిగర్ని తీసుకురావటం ఏంట్రా, అది విహారీ కోసమే వచ్చింది అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ముందు అర్జెంటుగా దాన్ని పట్టుకోండి, లేకపోతే అది ఏమైనా చేస్తుంది అని చెప్పి సుభాష్ రౌడీలకు చెప్తూ ఉంటాడు. ఇక ఇద్దరు రౌడీలు విహారీని పట్టుకుంటే మరో ఇద్దరు రౌడీలు లక్ష్మి వెనక పరిగెడుతూ ఉంటారు. లక్ష్మి త్వరగా పారిపో, నీ వెనక రౌడీలు వస్తున్నారు అని చెప్పి విహారీ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంకా విహారీ కూడా రౌడీలను కొట్టి లక్ష్మి వెనకే పరిగెడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి ఎటుపోయిందో విహారీకే అర్థం కాక లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటాడు. లక్ష్మి మాత్రం ఒక ఫారెస్ట్లోకి వెళ్తుంది. లక్ష్మిని వెతుక్కుంటూ సుభాష్ రౌడీలు వెళ్తూ ఉంటారు. లక్ష్మి ఒక అడవిలోకి వెళ్ళిపోతుంది. విహారీ గారు విహారీ గారు అని చెప్పి విహారీ కోసం ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మరోవైపు విహారీ కూడా లక్ష్మిని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. లక్ష్మి ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని చెప్పి విహారీ కూడా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంకా సుభాష్ ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు దాన్ని పట్టుకోవాలరా, అది మన చేతిలో ఉంటే ఈ విహారీగాడు మన చెప్పు చేతల్లో ఉన్నట్టే అని రౌడీలకు చెప్తూ ఉంటాడు. ఇక రౌడీలు లక్ష్మిని వెతుక్కుంటూ ఫారెస్ట్లోకి వెళ్ళి లక్ష్మి కోసం చూస్తూ ఉంటే లక్ష్మి ఒక దగ్గర కనిపిస్తుంది. ఆగవే ఆగు అని చెప్పి రౌడీలు లక్ష్మి వెనుక పరిగెడుతూ ఉంటే లక్ష్మి కూడా పరిగెడుతూ రౌడీలకు దొరకకుండా వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ లక్ష్మిని రౌడీలను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. లక్ష్మి ఏంటి ఎక్కడా కనిపించట్లేదు అంటే ఆ రౌడీలకు దొరికిపోయిందా అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. దేవుడా, నా కోసం నేను ఎప్పుడూ ఏమీ కోరుకోలేదయ్యా, లక్ష్మిని సేవ్ చెయ్యి, లక్ష్మి చాలా మంచిది అని చెప్పి విహారీ మనసులో అనుకుంటూ లక్ష్మిని వెతుక్కుంటూ అడవిలోకి వెళ్తూ ఉంటాడు.
ఇక అప్పుడే విహారికి రౌడీలు కారు కనిపిస్తూ ఉంటుంది. ఇక రౌడీలను కొట్టి ఆ కారు వేసుకొని ఫారెస్ట్లోకి వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు రౌడీలకు లక్ష్మి చిక్కుతుంది. ఇక సుభాష్ లక్ష్మి జుట్టును పట్టుకొని ఎక్కడికి వెళ్తున్నావు, రావే రా, నువ్వు మా చేతుల్లో ఉన్నంతసేపు ఆ విహారిగడు ఎక్కడికి పోడు, రావే అని చెప్పి లక్ష్మిని జుట్టు పట్టి లాక్కొస్తూ ఉంటారు. అబ్బా వదలండి అని చెప్పి లక్ష్మి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. వదలటానికానే నిన్ను ఇంత కష్టపడి పట్టుకుంది అని చెప్పి సుభాష్ అంటాడు. అసలు ఎవడ్రా నువ్వు, ఎందుకు నన్ను విహారీ గారిని టార్గెట్ చేశావు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అన్నీ చెప్తారు మరి అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక లక్ష్మి మాట వినకపోవడంతో రౌడీలు లక్ష్మిని కొడతారు. దాంతో లక్ష్మి స్పృహ కోల్పోతుంది. అన్న ఇది చచ్చినట్టుంది అని చెప్పి సుభాష్తో చెప్తూ ఉంటారు. ఒరే అది చస్తే పెద్ద కేసు అవుతుందిరా, అరవకుండా దాన్ని అక్కడే వదిలేసి రండి అని చెప్పి సుభాష్ రౌడీలకు చెప్తాడు. ఇక రౌడీలు లక్ష్మిని అక్కడే అడవిలో వదిలేసి మెల్లగా అడవిలో నుంచి బయటికి వస్తూ ఉంటారు. ఇక అప్పుడే విహారీ కారులో అడవిలోకి వెళ్తూ ఉంటే సుభాష్ చూస్తాడు. వాడు అటుగా వెళ్తున్నాడురా, లక్ష్మి కోసం ఖచ్చితంగా ఆగుతాడు, అప్పుడు వాణ్ణి మనం బంధిద్దాము, చచ్చు వెదవల్లారా, ఇందాకల కూడా ఆ అమ్మాయి కోసం వాణ్ణి వదిలిపెట్టారు అని చెప్పి సుభాష్ తిడుతూ ఉంటాడు. సారీ అన్న, మీరు వెతుకుతున్న అమ్మాయి ఆ అమ్మాయి ఒకరేనని తెలియక ఆ అమ్మాయిని తీసుకొచ్చి బంధించాము అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. చేశారులే గాని ఘనకార్యం, ఇప్పుడైనా వాడు తప్పించుకోకుండా చూడండి అని చెప్పి సుభాష్ రౌడీలకు చెప్తూ ఉంటాడు. ఇక రౌడీలు సుభాష్ చాటుగా ఉండి విహారీని గమనిస్తూ ఉంటారు. ఇక విహారీ అడవిలోకి కారుతో వెళ్తూ ఉంటే అప్పుడు విహారీకి లక్ష్మి కనిపిస్తుంది. లక్ష్మిని చూసి కారు ఆఫ్ చేసి లక్ష్మి లక్ష్మి అని చెప్పి లక్ష్మిని లేపటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. లక్ష్మి కళ్ళు తెరవకపోవడంతో దగ్గరలో ఒక చెరువులో నీళ్లు ఉంటే ఆ నీటి దగ్గరకు వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి లక్ష్మి మొహంపై చిమ్మరిస్తాడు. లక్ష్మి స్పృహలోకి వస్తుంది. లక్ష్మి స్పృహలోకి రాగానే విహారీ లక్ష్మి దగ్గరకు వెళ్ళి లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి స్పృహలోకి వస్తుంది. లక్ష్మి స్పృహలోకి రాగానే లక్ష్మి నీకేం కాలేదు కదా అని విహారీ అడుగుతూ ఉంటాడు. నాకేం కాలేదు విహారీ గారు, మీకేం కాలేదా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నాకు కూడా ఏం కాలేదు లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. అసలు ఎవరు విహారీ గారు వాళ్ళంతా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఆ వంద కోట్లు మిస్ అవ్వటానికి వీళ్లకు ఏదో సంబంధం ఉంది లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు ఆ రౌడీలు రాకముందే మనం ఇక్కడ నుంచి బయటపడాలి అని లక్ష్మి చెప్తుంది. సరే లక్ష్మి త్వరగా కారు ఎక్కు వెళ్దాం అని చెప్పి విహారీ అంటాడు. ఇక లక్ష్మి విహారీ కారు ఎక్కబోతూ ఉండగా రౌడీలు వెనక నుంచి వచ్చి లక్ష్మి విహారీని అటాక్ చేస్తారు. ఇక రౌడీలతో విహారీ ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇక సుభాష్ అప్పుడే గన్ తీసుకొని విహారీని షూట్ చేయబోతూ ఉంటాడు. లక్ష్మి గన్తో విహారీని షూట్ చేయడం చూసి విహారీ గారు అని చెప్పి విహారీని పక్కకు నెట్టేస్తుంది. ఇక దాంతో లక్ష్మి కాలు జారి ఒక లోయలో పడిపోతుంది. లక్ష్మి అని చెప్పి విహారీ గట్టిగా అరుస్తూ లక్ష్మి ఎక్కడ లోయలో పడిపోయిందా అని చెప్పి లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటే అప్పుడే సుభాష్ వెనక నుంచి విహారీని షూట్ చేస్తాడు. ఇక విహారికి బుల్లెట్ తగిలి అబ్బా అని చెప్పి అరుచుకుంటూ విహారీ కూడా లోయలో పడిపోతాడు. ఇక సుభాష్ మాత్రం ఎస్ అనుకున్నది సాధించాను ఎస్ అని చెప్పి సంతోషపడుతూ ఉంటాడు.
ఒరే విహారీ, నా కళ్ళు కప్పి పారిపోదామనుకుంటున్నారా? నా చేతుల్లో నువ్వు ఆ లక్ష్మి ఇద్దరు కూడా చచ్చారా. నువ్వు బుల్లెట్ తగిలి చస్తే ఆ లక్ష్మి లోయలో పడి చచ్చిపోయింది. ఇక మీతో మాకు అడ్డు అనేదే లేదు అని చెప్పి సుభాష్ సంతోషపడుతూ ఉంటాడు. ఈ విషయాన్ని వెంటనే అంబికకు చెప్పాలి అని సుభాష్ మనసులో అనుకొని అంబికకు ఫోన్ చేసి, అంబిక మనం అనుకున్నది సాధించావు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఏం సాధించావు సుభాష్ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. విహారీ లక్ష్మి ఇద్దరు కూడా చచ్చారు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు సుభాష్, విహారీ డాక్యుమెంట్స్ మీద సంతకం పెట్టాడా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటే, లేదు అంబిక, నా నుంచి తప్పించుకొని పారిపోవాలని చూశాడు, అందుకే వాడిని షూట్ చేశాను అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఎంత పని చేశావు సుభాష్, ఇప్పుడు ఆ ఆస్తి మనకు రాకుండా అవుతుంది కదా అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అంబిక, అవును లక్ష్మి ఎక్కడ దొరికింది మీకు అని చెప్పి సుభాష్ని అడుగుతూ ఉంటుంది. విహారీని వెతుక్కుంటూ ఆ లక్ష్మి ఇక్కడికే వచ్చింది. మన రౌడీలు ఆ లక్ష్మి పెద్ద ఫిగర్ అనుకొని దాంతో ఎంజాయ్ చేద్దామని దాన్ని తీసుకొచ్చి బంధించారు. ఇద్దరు ఒకేసారి దొరికారు అంబిక అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. విహారీ డెడ్ బాడీ ఎక్కడుంది అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. విహారీ లక్ష్మి ఇద్దరు కూడా షూట్ చేయటంతో లోయలో పడిపోయారు అంబిక అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. విహారీగాడు డాక్యుమెంట్ మీద సంతకం పెట్టే వరకు మనకు ప్రాణాలతో కావాలంటే ఆ విహారీగాడిని చంపేశావు. ఇంకా ఎక్కువ సమయం నువ్వు అక్కడ ఉండటం కరెక్ట్ కాదు, ఎవరికైనా దొరికిపోతావు సుభాష్, మెల్లగా అక్కడ నుంచి వచ్చేసాయి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటే, సరే అంబిక అని చెప్పి సుభాష్ అడవిలో నుంచి రౌడీలను తీసుకొని బయటికి వస్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు పోలీస్ ఆఫీసర్ అడవిలోకి వచ్చి లక్ష్మీ విహారీ కోసం వెతుకుతూ ఉంటుంది. లక్ష్మీ ఫోన్ సిగ్నల్స్ ఇక్కడే కనిపిస్తున్నాయి, అసలు లక్ష్మి ఈ ఫారెస్ట్లోకి ఎందుకు వచ్చి ఉంటుంది అని చెప్పి పోలీస్ ఆఫీసర్ మనసులో అనుకుని లక్ష్మి కోసం ఫారెస్ట్ అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అప్పుడు కానిస్టేబుల్స్, మేడం మేడం అక్కడ ఏవో డెడ్ బాడీలు కనిపిస్తున్నాయి అని చెప్పి చెప్తూ ఉంటారు. త్వరగా పదండి అని చెప్పి పోలీస్ ఆఫీసర్ లోయలోకి వెళ్ళి చూసేసరికి అక్కడ విహారీ లక్ష్మి ఇద్దరూ కూడా రక్తపు మడుగులో పడిపోయి ఉంటారు. పోలీస్ ఆఫీసర్ వాళ్ళిద్దరిని చూసి, వీళ్లే కదా లక్ష్మి విహారీ, విహారీ గారు ఢిల్లీలో ఉండాలి, కానీ ఇక్కడున్నారేంటి? లక్ష్మి అనుమానమే నిజమైందా? విహారీ గారు కిడ్నాప్ అయ్యారా? ప్రమాదంలో ఉన్నారా? విహారీ గారిని సేవ్ చేయడం కోసం లక్ష్మి ఈ ఫారెస్ట్లోకి వచ్చిందా? ఏది నిజమన్నది తెలియాలంటే లక్ష్మి కానీ విహారీ గారి కానీ స్పృహలోకి రావాలి. వీళ్ళు కొన ఊపిరితో పోరాడుతున్నారు, వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్ళాలి అని చెప్పి ఎస్ఐ కానిస్టేబుల్లను పిలిచి విహారీ గారిని లక్ష్మిని వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్దాం పదండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా లక్ష్మిని విహారీని హాస్పిటల్కు తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. బుల్లెట్ తగలటం వల్ల విహారీ గారు కొన ఊపిరితో పోరాడుతున్నారు, ఆ అమ్మాయి కూడా కొన ఊపిరితోనే పోరాడుతుంది అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. వీళ్ళ వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పి డాక్టర్ ఎస్ఐకి చెప్పడంతో ఎస్ఐ వెంటనే విహారీ ఇంటికి ఫోన్ చేస్తుంది. వసుధ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఎవరు మాట్లాడుతున్నారు అని ఎస్ఐ అడుగుతూ ఉంటే నేను వసుధని అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. విహారీ గారి అమ్మ ఉన్నారా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటే ఉన్నారండి, ఒక్క నిమిషం లైన్లో ఉండండి పిలుస్తాను అని చెప్పి వసుధ యమున వదిన యమున వదిన అని చెప్పి పిలుస్తూ ఉంటే యమున వస్తుంది. వదిన నీతోనే ఎవరో ఫోన్ మాట్లాడాలంట అని చెప్పి వసుధ ఫోన్ని యమునకి ఇస్తుంది. మాట్లాడేది విహారీ గారి అమ్మేనండి అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటే అవునమ్మా ఎవరు నువ్వు అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. నేను చెప్పేది సరిగా వినండి, విహారీ గారికి చిన్న ప్రమాదం జరిగింది, హాస్పిటల్లో అడ్మిట్ చేశాను, మీరు త్వరగా రండి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. మా విహారీకి ప్రమాదం జరగటం ఏంటమ్మా, మా విహారీ ఢిల్లీ వెళ్ళాడు కదా అని చెప్పి యమున అంటుంది. మేడం నేను టూ టౌన్ ఎస్ఐని మాట్లాడుతున్నాను, మీరు కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, మీరు హాస్పిటల్కు వచ్చి హాస్పిటల్లో ఉంది విహారీ గారో లేదో కన్ఫర్మ్ చేసుకోండి అని ఎస్ఐ చెప్పడంతో యమున టెన్షన్తో ఫోన్ కట్ చేస్తుంది. ఏమైంది వదిన అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటే విహారీ హాస్పిటల్లో ఉన్నాడని ఎవరో ఎస్ఐ ఫోన్ చేసి చెప్పింది. విహారీ హాస్పిటల్లో ఉండటం ఏంటి, విహారీ ఢిల్లీ వెళ్ళాడు కదా అని చెప్పి యమున అంటుంది. ఎవరో కావాలని చేసినట్టున్నారు, హాస్పిటల్కే కదా వెళ్దాం పదండి అని చెప్పి కుటుంబ సభ్యులంతా కలిసి హాస్పిటల్కు వెళ్తారు. ఎస్ఐని చూసి ఎస్ఐ గారు మీరేనా నాకు ఫోన్ చేసింది అని యమున అడుగుతూ ఉంటే అవును మేడం నేనే ఫోన్ చేశాను, విహారీ గారు లక్ష్మి లోయలో పడిపోయి ఉన్నారు, విహారీ గారిని లక్ష్మిని తీసుకొచ్చి హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పిస్తున్నా అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. అసలు లక్ష్మి విహారీతో ఉండటం ఏంటి, విహారీ ఢిల్లీ వెళ్ళాడు కదా అని చెప్పి యమున అంటుంది. విహారీ గారు కిడ్నాప్ అయినట్టున్నారు, లక్ష్మి నా దగ్గరే ఉంది, విహారీ గారు కిడ్నాప్ అయ్యారని లక్ష్మి నాకు ఎంత చెప్పినా కూడా నేను వినిపించుకోలేదు, నేను వినట్లేదనో ఏంటో లక్ష్మి ఒంటరిగా వెళ్ళి విహారీ గారిని వెతికే ప్రయత్నం చేసింది. ఫైనల్గా ఏం జరిగిందో ఏంటో తెలియదు కానీ విహారీ గారు లక్ష్మి లోయలో మాకు దొరికారు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. డాక్టర్లు అప్పుడే బయటికి వస్తారు. డాక్టర్ మా విహారికి ఎలా ఉంది అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. కొన ఊపిరితో పోరాడుతున్నారు, విహారీ గారికి బుల్లెట్ కూడా తగిలింది అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. యమున ఏడుస్తూ ఉంటుంది. వదిన కంగారు పడకు, విహారికి ఏం కాదు అని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. అవునత్తయ్య బావకేం కాదు, ఏడవకు, ధైర్యంగా ఉండు అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇంకా డాక్టర్లు బయటికి వస్తే డాక్టర్ మా విహారీని మీరు ఎలాగైనా బ్రతికించండి, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. మా ప్రయత్నం మేము చేస్తున్నాము, ఇంకా మిగతాదంతా కూడా ఆ దేవుడు దయ అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇంకా యమునకు ఏం చేయాలో అర్థం కాక కంగారు పడుతూ ఉంటుంది. వదిన మన గురువుగారు ఉన్నారు కదా, గురువుగారి దగ్గరకు వెళ్తే ఏదైనా పూజ చేయమని చెప్తారేమో, విహారీ కోలుకుంటాడేమో అని వసుధ అంటుంది. అవును వసుధ, కరెక్ట్ సమయానికి గుర్తు చేశావు, నువ్వు విహారీ దగ్గరే ఉండు, నేను ఇప్పుడే గురువుగారి దగ్గరకు వెళ్తాను అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. యమున వెంటనే ఆటోలో గురువుగారి దగ్గరకు వెళ్తుంది. ఏంటమ్మా యమున ఇలా వచ్చావు అని గురువుగారు అడుగుతూ ఉంటారు. గురువుగారు నా కొడుకు ప్రమాదంలో ఉన్నాడు, మీరే బ్రతికించాలి అని యమున ఏడుస్తూ ఉంటుంది. గురువుగారు కళ్ళు మూసుకుంటారు. మీ కొడుకే కాదు మీ కోడలు కూడా ప్రమాదంలో ఉంది అని గురువుగారు చెప్తూ ఉంటే లక్ష్మి నా కోడలు ఎలా అవుతుంది గురువుగారు, నా కొడుకు భార్య సహస్ర అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ చావులో కూడా ఒక్కటయ్యారమ్మా, వారిద్దరిది విడదీయరాని బంధము, నీ కోడలు లక్ష్మే సహస్ర కాదు అని గురువుగారు చెప్తూ ఉంటారు. అందుకే వాళ్ళిద్దరూ చావులో కూడా ఏకమయ్యారు అని గురువుగారు చెప్తూ ఉంటే యమున షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.